గుజరాత్లోని ఉనా గ్రామంలో ఓ సాధారణ కుటుంబం అదృష్టం ఒక్కసారిగా మారిపోయింది. పాత ఇంటిని శుభ్రం చేస్తున్న సాంజీ పటేల్ మనవడికి చెత్తబుట్టలో కొన్ని పాత పత్రాలు దొరికాయి. మొదట అవి పనికిరాని కాగితాలనుకున్నాడు. కానీ జాగ్రత్తగా చూసి చూస్తే అవి షేర్ మార్కెట్ సర్టిఫికెట్లు అని తెలిసింది. వాటి విలువ ఏకంగా 2.5 కోట్లు. ఆ యువకుడు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. అయితే ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. ఎందుకంటే ఆ షేర్లపై హక్కు తనకే కాకుండా తండ్రికి ఉందని తేలింది. దీంతో తండ్రి కొడుకుల మధ్య వారసత్వ వివాదం మొదలైంది. ప్రస్తుతం ఈ కేసు గుజరాత్ హైకోర్టులో విచారణలో ఉంది. నవంబర్ 3న తదుపరి విచారణ జరగనుంది. సాంజీ పటేల్ జీవితము ఆసక్తికరమే. ఆయన ఒకప్పుడు హోటల్లో వెయిటర్గా పనిచేశాడు. సాధారణ కుటుంబానికి చెందిన ఆయన పేరుతో కోట్ల విలువైన షేర్లు చెత్తలో దొరకడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ సంఘటన అందరికీ ఒక పాఠం చెబుతోంది. పాత పత్రాలను పారేసే ముందు 2 సార్లు ఆలోచించండి. మీ అదృష్టం వాటిలో దాగి ఉండవచ్చు.